అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మరి మనం గోరంత దీపం చివరి భాగంకి వచ్చేసామండి. మరి ఈ గోరంత దీపానికి కథ నేరెళ్ల రామలక్ష్మి గారు, మాటలు ముళ్ళపూడి వెంకటరమణ గారు. మరి ఆ శ్రీధర్ అలాగే వాణిశ్రీ గారుల ఆ కథ ఏదైతే ఉందో అది మనం ఈ రోజుతో ముగించేద్దాం. వినోదంగా కవిత కాలక్షేపం చేస్తున్నాడు. పద్మనే పదే పదే తలుచుకుంటున్నాడు. పైటనైనా కాకపోతిని పడతి ఎదపై ఆడగా, రైకనైనా కాకపోతుని రమణి గుండెల సనుమగా. ఆ వాక్యం పూర్తి కాకుండా ముఖం మీద చళ్ళున దెబ్బ తగిలింది. కళ్ళజోడు కింద పడి మోహన్ బూటు కాలి కింద నుగ్గైపోయింది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసేలోగా సరుగుజువ్వ మోహన్ ముఖాన్ని చీరేసింది. మోహన్ నిండా గొండెల మీద నెత్తురు ధార కట్టింది. మెరుపుల్లా మెరిసి ఉరుముల్లా ఉరిమిన ఆ దెబ్బలకు తట్టుకోలేక మోహన్ నేల కూలిపోయాడు. పద్మ ముఖం కాళికాదేవిలా ఉంది. కళ్ళు బలి తీసుకునే శక్తిలా ఉన్నాయి. జుగుప్స, అసహ్యం, బాధ, కసి, కన్నీరు కలిసి కళ్ళ నుంచి ప్రవహిస్తున్నాయి. నేలకూలిన మోహన్ని కసిగా చూసింది పద్మ. బూతు పాటలతో తనను రెచ్చగొట్టడానికి ప్రయత్నించిన మోహన్ వంక కక్షగా చూసింది పద్మ. జ్వరం వంకతో తన చేయి పట్టుకుని నలిపేసిన మోహన్ వంక అసహ్యంగా చూసింది పద్మ. భర్తను మచ్చిక చేసుకుని ఇష్టం వచ్చినట్టు ఆటాడించిన నో ప్రాబ్లం డాక్టర్ని మింగేసేలా చూసింది పద్మ. దుర్గవై నీ ముఖము నిప్పుడు చీల్చగా చెండాడగా, you bastard, any problem? చండినై నీ నెడి నీ వేడి నెత్తురు చూడగా కసితీరగా అంటూ సరుగుడు జువ్వ ముక్కలుగా విరిచి అతని ముఖాన కొట్టింది. శేషు కుటీరం దగ్గర నుంచి విభ్రాంతితో చూశాడు. పద్మ ప్రవర్తనలో ఔచిత్యం అతనికి అర్థమైంది. పద్మ అర్థమైంది. మోహన్ పన్నిన పద్మ వ్యూహాన్ని పద్మ సహనంతో ధైర్యంతో ఎదుర్కొందని, ఛేదించిందని అర్థమైంది. ఇక ఆదినారాయణ దర్బారులో మోహన్ తప్ప వనజ, అప్పారావు, జోస్యారావు, బండ మొదలైన మంది మార్బలం మందు మార్బలంతో సమావేశమయ్యారు. ఆదినారాయణ ప్రతి సెకండ్కి టైం చూసుకుంటున్నాడు.
పద్మతో శేషుకి విడాకుల ఉత్తరం ఇప్పించి తెగతెంపులు చేయించి పద్మ తన ఇలాకాలో నెలకు పదిహేను వందల రూపాయల జీతం మీద పనిచేసేటట్టు ఒప్పించి టంచనగా ఏడున్నర కల్లా పద్మను దర్బారుకు తీసుకొచ్చేస్తానన్నాడు మోహన్. ఆదినారాయణ రతివర్మలా అలంకరించుకుని పద్మ కోసం రెడీగా కూర్చున్నాడు. మళ్ళీ గడియారం చూసుకున్నాడు. పది సెకండ్లే. ఇదిగో మీరంతా ఆవిడ రాగానే దండం పెట్టేసి పక్క గదిలో పోండి. కొత్త కదా, బెదరచ్చు, బెడిసి కొట్టచ్చు. మా మోహనం ఎంత కష్టపడి సాధించాడు. ఆదినారాయణ దర్బారు జనానికి సూచనలిచ్చి శోభనం గది సిద్ధం చేయిస్తున్న క్షణాన తలుపు చప్పుడైంది. రాబోయే మోహనం, నీకు నిండా నూరేళ్లు. మోహన్ని పద్మని ఆహ్వానించడానికి అంతా లేచి నుంచున్నారు. తలుపు తెరుచుకుంది. నెత్తురు ముద్దలా ఉన్న మోహన్ శరీరం మొదలు నరికిన చెట్టులా పడింది. వెనకాల శేషు అక్కడున్న వాళ్లను తినేసేలా చూస్తున్నాడు. దర్బారు జనం తెల్లబోయారు. శేషు చూపులకు బెదిరి కెవ్వున కేకబెట్టి వనజ మూర్ఛపోయింది. బండ అందర్నీ తోసుకుని శేషగిరిని కొట్టడానికి వెళ్ళాడు. గది అదిరేలా బండ మొహం పగిలేలా ఒకే ఒక దెబ్బ కొట్టాడు శేషు. బండ వంద గజాల అవతలకు వెళ్ళి మట్టి గరుచుకుని పడిపోయాడు. జోస్యారావు, అప్పారావు శేషు చేతి దెబ్బలకి హూనం అయిపోయారు. శేషగిరి సరాసరి ఆదినారాయణ దగ్గరికి వచ్చాడు. కాలర్ పట్టుకుని పైకెత్తాడు. ఉరేసినట్టయి ఆదినారాయణకు ఊపిరాడలేదు. కాలరు వదిలేసి ఫెడేలుమని కొట్టాడు. ఆదినారాయణ చావు కేక పెట్టాడు. శేషు కాలి దెబ్బలకి ఆదినారాయణ ఊపిరిపోయినంత పనై నెత్తురు కక్కుకొని పడిపోయాడు. ఇక మెల్లిగా లేపటానికి ఓపిక చేస్తున్న మోహన్ మీద రాజశేఖరం అడుగు పడింది. నో ప్రాబ్లం అంటూ మోహన్ మళ్లీ స్పృహ తప్పి పడిపోయాడు. కసితీరిన నరసింహస్వామి స్వరూపంలా శేషగిరి శాంతించాడు. ఇక శేషగిరి తాను పద్మ ఉన్న గదిలోకొచ్చాడు. వరండాలో పద్మ కనపడింది. ఆమె దగ్గరికి వెళ్ళాడు. పద్మ చీర చెంగుతో శేషు మొహాన పట్టిన చెమట తుడిచింది. నా మొగుడు, నా దైవం, నా స్వర్గం, నా సర్వస్వం అన్నట్టుగా ఆనందంగా చూసింది. శేషు పద్మను దగ్గరికి తీసుకున్నాడు. రాజశేఖరం కొడుకుని కోడల్ని ఆప్యాయంగా చూసి దేవుడి పటానికి దండం పెట్టుకున్నాడు. శేషు పద్మను కావలించుకున్నాడు. వారి ఆనందాన్ని తోటలో చెట్ల మీద ప్రతి ఆకు, నదిలోని ప్రతి అల, బంగళాలో ప్రతి అణువు పంచుకుని ప్రతిధ్వనించాయి. శేషు పద్మ పొట్ట ఎత్తుగా కనపడి వేలితో పొడిచాడు ఇదేమిటన్నట్టుగా. పద్మ మాతృత్వంలా హాయిగా నవ్వింది. శేషుకు అర్థం కాలేదు. ఇంకా అర్థం కాలేదా నా ఛాంపియన్ అన్నట్టు చూసి శేషు కౌగిలిలో ఒదిగిపోయింది. పద్మ గుండెలోని చిగురంత ధైర్యం, చిగురంత ఆశ, కొండంత వెలుగు ఇచ్చాయి. ఇద్దరిలో ఆనంద దీపాలు వెలిగించాయి. అదండి మరి కథ, సీరియల్. ఈ సీరియల్ మనకి ఈ రోజుతో అయిపోయింది. ఓకే అండి, thank you thank you very much for your support. కాకపోతే సీరియల్స్కి కొంచెం తక్కువగా ఉంది మీ ఆమోదం. ఈ సీరియల్స్ గురించి ఆలోచించాలి, ఎందుకంటే పెద్దగా ఏమీ మీరు వింటున్నట్టుగా నాకు అనిపించలేదు. అందుకని మళ్ళొక్కసారి దీని గురించి ఆలోచిస్తాను ఏంటనేది. ప్రస్తుతానికి మనం కథలతో పోదాం. ఇంకా వేదిక అనే ఒక సీరియల్ ఉంది కదా, కాకపోతే వేదిక మరీ దారుణంగా పది ఇరవై మంది కూడా చూడటం లేదు. అది ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే చాలా పెద్ద సీరియల్ అది. సరే, ఏది ఏమైనా మొదలెట్టాను కాబట్టి కంప్లీట్ చేస్తాను. మీ అందరి ప్రోత్సాహం ఉంటే, మీ అందరి సహకారం ఉంటే, మీ అందరి దాన్ని ఏమంటారు ప్రోత్సాహం అంటే ఎలా అంటే, నేను చదువుతూ ఉన్నప్పుడు కనీసం మూడు వందలు ఐదు వందలు వెయ్యి మందో చూశారంటే నాకు కొంచెం సంతృప్తిగా అనిపిస్తుంది, నేను ఒక వెయ్యి మందిని చేరగలిగాను అని. కానీ వంద మందిని యాభై మందిని చేరగలగటం అంటే అది చదివి అనవసరంగా గొంతంతా ఇబ్బంది పెట్టుకోవడమే తప్పితే ఏమి కనపడటంలా. ఒక్కసారి సీరియల్స్ కూడా ట్రై చేయండి. Thank you. దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం.